డాక్టర్ కడి
పార్లమెంట్లో భారీ బహిరంగ సభని వరంగల్ పార్లమెంట్లో జరపాలని మేడి పాపన్న, కనకరాజన్న, మరి నేను, నాతో పాటు ఉపకులాల రాజలింగమన్న గారు 2-3 రోజులు సంది డిస్కషన్ చేసి మరి ఈరోజు ఫైనల్గా ఆ ప్లేసు, ఆ డేటు, సమయం అన్నీ కూడా మేడి పాపన్న గారు ప్రకటిస్తారు. కాబట్టి కడియం కావ్య గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని, మాదిగ మాదిగ ఉపకులాలు ఆ సభకు రావాలని చెప్పి ఈరోజు పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేసినాం. మరి మందకృష్ణ మాదిగనే ఉద్యమ నాయకుడు ఒక 4 కులాలను టార్గెట్ చేసి రాష్ట్రంలో ఆ 4 కులాలపై విషం కక్కుతా ఉన్నాడు. కడియం కావ్య ముస్లిం అంటుండు. మరి దేశంలో ముస్లిమ్స్లకి పార్లమెంట్లో మాట్లాడే స్థాయి, పార్లమెంట్ పోటీ చేసే అవకాశం లేదా? పార్లమెంట్ స్థాయిలో ముస్లిమ్స్ లేరా ఇక్కడ? మరి ఎందుకు ముస్లిం అని చెప్పి ఆమెని మాట్లాడుతుండో, ఆమె మీద ఎందుకు అంత విషయం కక్కుతుండో, ఆమె మీద, అతని తండ్రి మీద? మరి భవిష్యత్తులో మాదిగ మాదిగ ఉపకులాలతో పాటు ముస్లిమ్స్ కూడా ఆయనకు బుద్ధి చెప్తారని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. మరి అదేవిధంగా మాలలకు టికెట్లు ఇచ్చిర్రు మాకు ఇయ్యలే అని మాలలపై కూడా విరుచుకోపడుతూ మాలలన్నీ దోసుకెళ్తురు అని చెప్పి అంటున్న మందకృష్ణ మాదిగ ఇంట్లో కోడళ్ళు అల్లుళ్ళు మాలలు ఉండొచ్చు, కానీ వాళ్ళు పార్లమెంట్ స్థాయి సీట్లు వాళ్ళకి ఇస్తే, ఒకసారి సీట్లు ఎక్కువిస్తే వాళ్ళపై విరుచుకుపడతా ఉండు. మరి అదేవిధంగా రెడ్డిలు, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత మొత్తం రెడ్ల రాజ్యం అని చెప్పి రెడ్ల మీద విరుచుకుపడతా ఉండు. మరి ఆ రెడ్లు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ముఖ్యమంత్రులు అవుతురు, ఎమ్మెల్యేలు అవుతురు, మంత్రులు అవుతురు. మరి వాళ్ళ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కూడా వాళ్ళకు పదవులు ఇచ్చిర్రు, సీట్లు కొన్ని ఎక్కువ ఇచ్చిర్రు, అది నడుస్తున్న క్రమం అది. మరి రెడ్లపై కూడా విరుచుకుపడతా ఉండు. మరి అదేవిధంగా ఇప్పుడు బీజేపీకి దగ్గరై బీజేపీని గెలిపియాలంటుండు. మరి ఈ మందకృష్ణ మాదిగ అనే ఒక నాయకుడు బీజేపీకి ఎట్లా ఓట్లు వేయమంటాడో ఆయన భవిష్యత్ చరిత్ర, ఇతర రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి సంఘటనలు కూడా ఆయనకు గుర్తుకు రావట్లేదా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. మరి సుగుణ కుమారి 1999లో టీడీపీ నుంచి నువ్వే దగ్గరుండి చంద్రబాబు నాయుడుతో మాట్లాడి టికెట్ ఇప్పించినావు. మరి ఆమె భర్త ఎవరు? ఆమె భర్త బ్రాహ్మణు. మరి గీతారెడ్డి అని చెప్పి రెడ్డి కూడా అని పేరు పెట్టుకున్న ఆమె భర్త పేరు రామచందర్ రెడ్డి. మరి ఆమె రెడ్డి అయిపోతుందా? ఈ దేశంలో రాజ్యాంగంలో ఎవరు ఎక్కడి నుంచైనా పోటీ చేసుకోవచ్చు, ఎవరు ఎవరిని పెళ్లి చేసుకున్నా వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం తల్లి వంశంనైనా తల్లి కులాన్నైనా తీసుకోవచ్చు. వాళ్ళు తండ్రి దగ్గర ఎక్కువ రోజులు ఉండి తండ్రి ప్రేమగా ఉంటే తండ్రి కులాన్ని తీసుకోవచ్చు అని చెప్పి రాజ్యాంగంలో రాసి ఉంటే ఈరోజు ఆమె ముస్లిం అంటుండు, ఈయన బైన్ల కాదు, ఈయన పద్మశాలి అంటుండు. రకరకాలుగా తోక కాలినటువంటి కోతి ఏ రకంగా తిరుగుతూ ఉందో ఆ రకంగా మందకృష్ణ మాదిగ మాట్లాడుతూ ఉండు. మరి ఈ దేశానికి ఎక్కువ సర్వీస్ చేసింది, ఈ దేశంలో ప్రాణత్యాగాలు చేసిన కుటుంబం కాంగ్రెస్ కుటుంబం. మరి ఇందిరాగాంధీని ఈ దేశ ఉగ్రవాదులు పొట్టన పెట్టుకుంటే రాజీవ్ గాంధీని కూడా ఈ దేశంలో ఉన్న ఉగ్రవాదులు పొట్టన పెట్టుకున్నారు. మరి ఆమెకు అవకాశం వచ్చి ప్రధానమంత్రి కావాలనుకుంటే కూడా ప్రధానమంత్రి కాకుండా సోనియా గాంధీ మన్మోహన్ సింగ్ని ప్రధానమంత్రి చేసింది. మరి దళితులపై ఎక్కువ ప్రేమ ఉన్నటువంటి పార్టీ దళితుల.
అదేవిధంగా ఈరోజు హన్మకొండలో తెలంగాణ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి గౌరవ అధ్యక్షులు మేడిపాపన్న ఆధ్వర్యంలో, అదేవిధంగా టీఎంఆర్పిఎస్ గౌరవ అధ్యక్షులు ఇటుకరాజు మాదిగ గారి, అదేవిధంగా ఎస్సీ ఉపకులాల ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షులు రాజలింగమ్మన గారి ఆధ్వర్యంలో నాలుగు సంఘాల సంయుక్త ఆధ్వర్యంలో ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించబడుతున్నది. మరి ముఖ్యంగా ఈరోజు జరగబోయేటువంటి పార్లమెంటు ఎన్నికల్లో మరి ఇక్కడ వరంగల్ పార్లమెంటు సభ్యురాలు డాక్టర్ కడియం కావ్య గారికి సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం ఈ నాలుగు సంఘాల ఆధ్వర్యంలో. ఎందుకంటే లేక లేక 75 సంవత్సరాలు గడుస్తున్న ఈ భారతదేశానికి సంచార జాతులైనటువంటి ఉపకులము, ఈ ఉపకులాన్ని గుర్తించి Congress party, national party Congress party ఈరోజు ఒక ఉపకులానికి ఇవ్వడం సంతోషంగా మేము భావిస్తున్నాం. మరి గతంలో 75 సంవత్సరాలుగా ఈ వరంగల్ పార్లమెంట్ పుట్టినప్పటి నుంచి మరి ఇప్పటిదాకా కూడా ఈ వరంగల్ని ఏలిన పార్లమెంట్ సభ్యులలో అత్యధికులు ఉన్నటువంటి మాదిగ కులాల్లో ఏలారు. ఈ పార్లమెంట్ సభ్యులుగా, ఈ వరంగల్ పార్లమెంట్ సభ్యులుగా మాదిగ కులస్తులు ఏలారు. కానీ ఏలిన వ్యక్తులు మాదిగ దాంట్లో అయినటువంటి ఎంపీలు ఏ మాదిగ కుటుంబాలను కాపాడారు, ఏ మాదిగ జాతిని కాపాడారు, ఏ వర్గీకరణ కోసం మాదిగల పార్లమెంట్లో సభ్యులైన తర్వాత గెలిచిన తర్వాత పార్లమెంట్లో ఉద్యమం చేశారని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. లేక లేక ఒక మహిళకు అందులో ఉపకులానికి బుడగ జంగానికి ఇస్తే మనము హక్కున చేర్చుకొని మన జాతి బిడ్డకే ఇచ్చిరని చెప్పి మనం ఖచ్చితంగా నిలబడాల్సిన అవసరం ఉంటుంది, ఆమె గెలిపించుకోవాల్సిన అవసరం కూడా ఉంటుందని చెప్పి కోరుకుంటున్నాం. మరి అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ మేము ఎందుకు సపోర్ట్ చేస్తున్నామంటే, మాకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారి నాయకత్వంలో ABCD వర్గీకరణ అంశంలో సుప్రీంకోర్టులో న్యాయవాదులను, నిపుణులైన న్యాయవాదులను పెట్టి మొన్నటికి మొన్న సుప్రీంకోర్టులో మా వర్గీకరణ అంశంలో వారు చొరవ తీసుకొని అక్కడ న్యాయవాదులతో కొట్లాడి మాకు వర్గీకరణ చేసి పెడతామని చెప్పి బహిరంగ సభలో హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మా మాదిగలకు తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మాదిగ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది, మాల కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది, మాదిగలకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది, ఉపకులానికి ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఎస్సీ కార్పొరేషన్ మాదిగలకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ స్టేట్ ఫైనాన్షియల్ కార్పొరేషన్ అడ్వైజర్గా రాజయ్య గారు, వరంగల్ రాజయ్య గారికి ఇవ్వడం జరిగింది. అనేకమైన అవకాశాలు కూడా మాదిగలకు ఇవ్వడం జరుగుతుంది. ఈ ఎన్నికల తర్వాత కూడా ఖచ్చితంగా మా మాదిగలకు రాజ్యసభతో పాటు మంత్రివర్గంలో పాటు అదేవిధంగా ఎమ్మెల్సీ అదే నామినేట్ పోస్టులు కూడా మాదిగలకు అత్యధిక శాతం ఇస్తామని చెప్పి కూడా మన ముఖ్యమంత్రి గారు ప్రకటించడం జరిగింది. వారి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి అదేవిధంగా మరి బాపనోళ్ళ పార్టీ బీజేపీ, అదేవిధంగా రాజ్యాంగాన్నే బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్నే మొత్తము తీసేస్తామన్న పార్టీ అది. మన ముస్లింల వ్యతిరేక పార్టీ, క్రైస్తవుల వ్యతిరేకల పార్టీ, అదేవిధంగా రేపిస్టుల పార్టీ, రేపిస్టులను ప్రోత్సహించే పార్టీ అది భారతీయ జనతా పార్టీ. ఆ పార్టీకి.